హాయ్ హలో, ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక కెనడాలో నా ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తాను. కెనడాలోనే కాదు, నాకు ఊహ తెలిసిన తర్వాత నేను అసలు ట్రైనే ఎక్కలేదు. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకే ఒక్కసారి మెట్రో వేసినప్పుడు ఒక్కసారి ఎక్కాను. అది కూడా చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. అది కూడా ఒక టూ త్రీ స్టాప్స్లో అయితే దిగిపోయాము. అది కొత్తగా వేశారు, సరే ఎక్స్పీరియన్స్ చేద్దామంటే అదైతే ఫుల్ రష్ ఉన్న ట్రైన్ అయితే ఎక్కడం వల్ల నాకు అంతేం అనిపించలేదు. కానీ తర్వాత ఎప్పుడు నాకు ట్రైన్ ఎక్కే సందర్భం కూడా రాలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ రోజైతే మాత్రం ట్రైన్ ఎక్కాలనే డిసైడ్ అయ్యి అయితే వచ్చాము. కానీ ఇంకా చాలా టైం ఉంది, ఒక టూ త్రీ స్టాప్స్కి ఎక్స్పీరియన్స్ కోసమే కదా ఎక్కేది. మేము పలానా పర్టికులర్ డెస్టినేషన్ ఏమీ లేదు, ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయడానికే వచ్చాం కదా. అందుకనేసి ఫస్ట్ వచ్చేసి ఏదైనా షాపింగ్ చేద్దామని ఇక్కడ మాకు నియర్ బై ఉన్న ఈటన్ సెంటర్, అంటే ఇది మాల్ అనమాట, చాలా బిగ్ మాల్ ఉంటుంది. ఇక్కడికైతే వచ్చాము. బుజ్జి కుక్క అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. దాన్ని వీడియో సరిగ్గా తీయలేదు కానీ చాలా బాగుంది క్యూట్గాను. అందుకని దాన్ని వీడియో తీసిన తర్వాత ఇలా కొంచెం షాపింగ్ చేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఫుడ్ అయితే ఉంటుంది కదా. మేము మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీకి అయితే బయలుదేరాము. ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేద్దామని బయలుదేరాం కానీ షాపింగ్కి వచ్చాము కదా. ఇలా కొంచెం ఫుడ్ తినేసి మళ్ళీ అయితే ఇంకా షాపింగ్ వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కొనాలనిపిస్తుంది కదా. తర్వాత వేరే షాప్లో కూడా షాపింగ్ అయితే చేసాము. ఇక్కడైతే ఈ మాల్లో అయితే బాగుంటాయి, లేడీస్కి అయితే చాలా బాగుంటాయి, గర్ల్స్కి చాలా వెరైటీస్ ఉంటాయి. అందుకని ఇక్కడ కూడా చేసిన తర్వాత బిల్ అయిపోయిన తర్వాత ఒకసారి విండో షాపింగ్ చేద్దాం, ఇంకేమైనా మిస్ అయ్యామా, ఇంకేమైనా కొనుక్కోవచ్చా అనేసి మొత్తం షాప్ అంతా ఒకసారి చూసిన తర్వాత ఇంకా కొనుక్కున్నవే చాలు అనేసి ఇంకైతే బయలుదేరాము. ఇంకా చాలా చాలాసేపు అయితే విండో షాపింగ్ అయితే చేసాము. ఎందుకంటే కొన్ని చోట్ల అయితే ఆఫర్స్ ఉన్నాయి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడైతే స్ప్రింగ్ మాకు రన్ అవుతుంది, స్ప్రింగ్ సీజను ఇక్కడైతే. ఇంకా సమ్మర్ ఆఫర్స్ కోసం కొన్ని షాప్స్లో అయితే క్లియరెన్స్ సేలు, కొన్ని thirty percent fifty percent discount అట్లా అయితే పెట్టారు. ఇంకా తర్వాత ట్రైన్ స్టేషన్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిందే కదా, షాపింగ్లో టైమే తెలీదు, అలా కొంటూనే ఉన్నాం కొంటూనే ఉన్నాం. ఇది ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ కాదు సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా అయిపోయింది నైటు. అయినా సరే ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయడానికే బయలుదేరాం కదా అనేసి ఇంకా ట్రైన్ స్టేషన్కి అయితే వచ్చాము. నిజంగా ట్రైన్ అయితే ఇంత దగ్గరగా చూడటం అయితే నాకైతే ఫస్ట్ టైం. నేను నిజంగా ఎవరు అయితే నమ్మరు, నేను నిజంగా నాకు ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు. నేను ఊహ తెలియక ముందు ఎప్పుడో ఎక్కానంట. నాకు ఊహ తెలిసిన తర్వాత అయితే నేను ఒక్కసారి కూడా ట్రైన్ ఎక్కలేదు, ఎక్కే సందర్భం కూడా రాలేదు. దీనికైతే కనుక మనలా ముందు టికెట్స్ అట్లా బుక్ చేసుకోలేము. నాకైతే నిజంగా మన ట్రైన్ అయితే డీటెయిల్స్ అయితే తెలీదు. దీనికైతే మాత్రం ఒక ప్రిస్టో కార్డ్ అయితే తీసుకోవాలి. ఇది బస్కి ట్రైన్కి యూజ్ అవుతుందంట. మేము కూడా అప్పటికప్పుడే తీసుకున్నాం. ఆ మాల్లోనే డ్రగ్ మార్ట్లో ఇస్తారు ఇవి. ఇది ఇదే కార్డు. ఈ కార్డు తీసుకొని మనం బ్యాలెన్స్ వేయించుకోవాలి. వేయించుకుంటే మనం ఇది ట్రైన్ స్టార్టింగ్ పాయింట్లోనే మనకి స్వై స్వైప్ చేసి అప్పుడు మనం ట్రైన్ ఎక్కడానికైతే వెళ్ళాలి. ఇది బస్సు కూడా యూజ్ అవుతుందంట. రెండిట్లకి, ట్రైన్కి బస్కి ఒకటే కార్డు. ఇదైతే స్వైప్ చేసిన తర్వాత మేమైతే వచ్చాము. నిజంగా ట్రైన్స్ అయితే వెళ్తూ ఉన్నాయి, వస్తూనే. ఇవి లోకల్ ట్రైన్స్ కదా, అందుకనేసి చాలా క్విక్గా ఫైవ్ మినిట్స్ కూడా గ్యాప్ లేకుండా ట్రైన్స్ వస్తూనే ఉన్నాయి. ఫైవ్ మినిట్స్కి ఒక ట్రైన్ అయితే ఉండింది. మనకి ఫుల్ డీటెయిల్స్ అక్కడంతా డిస్ప్లే అవుతూ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడ మనకి డైరెక్షన్స్ చెప్పడానికి సెక్యూరిటీ ఉంటారు. కాకపోతే మేము వచ్చింది నైట్ టైం కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. వచ్చి ఇక్కడ వెతుక్కునేసరికి కూడా మాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా పట్టింది. ఎవరైనా ఫస్ట్ టైము ఇక్కడైతే ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే కనుక ఆ నెంబర్స్, ఆ డైరెక్షన్స్ ముందైతే ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎలా అయితే ఫైనల్గా మా ట్రైన్ అయితే వచ్చింది. మేము వచ్చినప్పుడే ఉందంట మా ట్రైన్. అది మాకు నెంబర్ చూసుకోవడం తెలియక అది వెళ్ళిపోయింది. కానీ ఫైవ్ మినిట్స్కి అయితే వచ్చింది. లోపలైతే ఇంత నీట్గా, చాలా హైజీనిక్గా, చాలా బాగుంది. లోకల్ ట్రైన్ అయినా సరే చాలా చాలా నీట్గా ఉంది. అసలు పీపుల్ అయితే ఎవ్వరు లేరు. దీనికైతే టూ స్టెప్స్ ఉంటాయన్నమాట. మనం ఎక్కగానే ఒకటి, తర్వాత మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే పైన కూడా ఉంటుంది. అసలు ఎవ్వరూ లేరు. మేమున్న బాక్స్లో అయితే మాత్రం నేను, మా పాప, పైన ఒక టూ పీపుల్ అయితే ఉన్నారు, అంతే తప్ప అసలు ఇంకా ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే మేబీ మన ట్రైన్స్లో కూడా ఉంటుందేమో, నాకైతే తెలీదు. ఇక్కడ ఎమర్జెన్సీ అలారం కనుక మనం మిస్యూజ్ చేస్తే ఎమర్జెన్సీకి తప్ప మనం దే దేనికైనా యూస్ చేస్తే కనుక థౌజండ్ డాలర్స్ ఫైన్ అంట. ఇది ఒకటి బాగుంది. అంటే కామెడీ కోసం మన కాలేజ్ పిల్లలు అట్లా అలారం మోగిస్తే కనుక థౌజండ్ రూపీస్ ఫైన్ అయితే ఇస్తారంట. ఇక్కడైతే మనకి కంటిన్యూస్గా అనౌన్స్మెంట్ అయితే వస్తూ ఉంటుంది. మనకి నెక్స్ట్ స్టేషన్లో ఏ బాక్స్లు ఓపెన్ అవుతాయి, ఏ బాక్సులు ఓపెన్ అవ్వవు. ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే కనుక మనకి ఆ మిడిల్లో డోర్స్ ఇస్తూ ఉంటారు. దాని నుంచి ఆ ఓపెన్ అయ్యే బాక్సెస్ దగ్గరికి వెళ్ళి దిగాలి.
మరి అలా ఎందుకో అన్ని బాక్సులు అయితే ఓపెన్ చేయట్లేదు. కానీ లక్కీగా మేము తీసుకున్న దానికైతే మే మేము దిగాల్సిన దానికైతే ఆ స్టేషన్లో మా బాక్స్ ఓపెన్ అయింది. ముందు టూ స్టేషన్ స్టేషన్స్లో అయితే కనుక మా బాక్స్ ఓపెన్ అవ్వలేదు. మాకు ఓపెన్ అవ్వదేమో, ఎట్లా వెళ్ళాలో కూడా తెలీదు, ఫస్ట్ టైం కదా అని అనుకున్నాం. కానీ లక్కీగా అయితే మాత్రం మా స్టేషన్ వచ్చేసరికి అయితే మా ట్రైన్ మేబీ అది ఆ ప్రెస్టో కార్డు స్వైప్ చేసినప్పుడు వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా అని అనుకున్నాం, కానీ తెలియదు కదా, మనం ఎక్కడైనా దిగవచ్చు వన్స్ ప్రెస్ చేస్తే. అదొకటి బాగుంది, నాకైతే నచ్చింది. ఈ ట్రైన్ ఎంతవరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళొచ్చు. కానీ మేమైతే ఒక త్రీ స్టేషన్ స్టేషన్స్ వరకే తీసుకున్నాము, ఎందుకంటే నైట్ అయిపోయింది కాబట్టి. లేకపోతే మేము స్టార్టింగ్ ఎక్కి ఎండింగ్ వరకు వెళ్దాము, ఎక్స్పీరియన్స్ అవుతుంది అనుకున్నాం. కానీ షాపింగ్లో మునిగిపోయి అలా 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 టైం అయిపోవడం వల్ల మేమైతే నైటు ఇది ఇలా అయితే ఎక్కి మొత్తానికి ఫైనల్గా అయితే ఎక్స్పీరియన్స్ చేసాం. నాకైతే బాగా బాగా నచ్చింది. మీకు కూడా మా ట్రైన్ జర్నీ చూపించాలనేసి ఈ వీడియో అయితే తీశాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నిజంగా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇది లోకల్ ట్రైను, అదే యుఎస్ వెళ్ళేదో ఇంకా వేరే కంట్రీ వెళ్ళేదో లేకపోతే వేరే స్టేట్ వెళ్ళేదో ట్రైన్ ఎక్కితే అంటే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది ఆ ట్రైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇది లోకల్ ట్రైన్ కాబట్టి నార్మల్గానే ఉంది, కానీ చాలా నీట్గా చాలా హైజీనిక్గా ఉంది. అదైతే నాకు బాగా నచ్చింది. ఒకటి అనౌన్స్మెంట్ కంటిన్యూస్గా వస్తుంది, ఏ బాక్స్ ఓపెన్ అవుతుంది, ఏ బాక్స్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం అలారం మిస్యూజ్ చేస్తే థౌజండ్ డాలర్స్ ఫైన్, అక్కడంతా క్లియర్గా రాసి అయితే పెట్టారు. ఇదైతే మా ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్, మీతో అయితే షేర్ చేయాలనిపించింది, షేర్ చేశాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.